ప్రేక్షకులందరికీ నమస్తే. Maharastra, జార్ఖండ్ అలాగే ఉత్తరప్రదేశ్లో ఏవైతే ఉప ఎన్నికలు జరిగాయో వాటి రిజల్ట్స్ మనకు నిన్నొచ్చాయి సంపూర్ణంగా. అయితే ఈ రిజల్ట్స్ ఒక రకంగా చూస్తే కొంచెం సెన్సేషనల్గా కూడా ఉన్నాయి ప్రేక్షకులు. ఫస్ట్ మనం Maharastra కు వద్దాం. Maharastra లో మహావికాస్ అఘాడి అనే పొలిటికల్ పార్టీల కూటమి ఏదైతే కాంగ్రెస్, ఉద్ధవ్ థాకరే ఫ్యాక్షన్ ఆఫ్ శివసేన, ఈ పార్టీలన్నీ కలిసి మహాయుతికి ఆపోజిట్గా ఎలక్షన్లో ఫైట్ చేశాయి. అయితే ప్రచండమైన అధిక్యత మహాయుతికి వచ్చింది, మనకందరికీ తెలిసిందే. సో బీజేపీ, ఏక్నాథ్ షిండే, అలాగే అజిత్ పవార్ ఎన్సిపి వీళ్ళతో ఉన్న ఈ మహాయుతి గెలిచింది. ఆ సీట్లు కూడా చాలా వచ్చాయి. మనకు తెలిసినంత వరకు 235 సీట్లు మొత్తం వచ్చాయి వీళ్ళకి. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ఏకనాథ్ షిండే గారికే, అంటే ఒకటే పార్టీకి 57 సీట్లు వచ్చాయి. ఈ 57 సీట్లు మొత్తం మహావికాస్ అఘాడీకి ఎన్ని వచ్చాయో దానికంటే ఎక్కువ అండి. అంటే కేవలం లోకనాథ్ షిండేకే ఒకటే పార్టీకి ఈ మహావికాస్ అఘాడీ కంటే ఎక్కువ సీట్లు వచ్చాయి. అయితే ఇంకోటి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గత 30 ఏళ్ళుగా ఏవైతే అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఈ 30 ఏళ్ళల్లో అధిక శాతం ఓటింగ్ జరిగిందనమాట, 65% అండ్ అబోవ్. సో అంత భారీగా ఓటింగ్ జరిగింది Maharastra లో ఫస్ట్ టైం 30 ఏళ్ళల్లో. తర్వాత ఇంకోటి కూడా మనం చూస్తాము, అదేంటంటే ఈ పొలిటిక్స్ ఏదైతే రిలీజన్లో పొలిటిక్స్ పెట్టారు కదా ఈ Mahavikas Aghadi, Muslim appeasement, extreme appeasement మనం ఆల్రెడీ చూసాము. ఈ ముల్లాలు వీళ్ళంతా మస్జిద్లలోంచి అక్కడి నుంచి మద్రాసాల్లోంచి పిలుపునిచ్చి బీజేపీకి వ్యతిరేకంగా, అంటే ముస్లింల కోసం అధికారం ఇవ్వడం, అంటే ఇక అవి మనం ఆల్రెడీ ఒక లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఇంత లో లెవెల్ ఆఫ్ అపీజ్మెంట్ చేశారంటే ఈ మహావికాస్ అఘాడి, అది బహుశా మనం చూడలేమేమో ఇంకా. అయితే ఇక్కడ మరి బీజేపీ ఎలా గెలిచింది అంటే ముస్లిం ఓట్ల కన్సాలిడేషన్ ఈ మహావికాస్ అఘాడీకి జరిగింది, అయినా కూడా బీజేపీ గెలిచింది. ఎందుకు అని అంటే దీనికి 4 కారణాలు చెప్తున్నారు. ఒకటి, ఏకనాథ్ షిండే గారు అద్భుతమైన వర్క్ చేశారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ బ్రహ్మాండమైన వర్క్ చేస్తున్నారు. సో ఇది మొదటి కారణంగా చెప్తున్నారు.
రెండో కారణం ఏంటంటే యోగి ఆదిత్యనాథ్ గారు బటెంగేతో కటెంగే అని కొంచెం హిందూ కన్సాలిడేషన్ చేశారు. మోదీ గారు కూడా ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదంతో ముందుకొచ్చారు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మనం పరిగణలోకి తీసుకోవాలండి. సో ఇలాంటి మంచి స్కీమ్ల వల్ల గెలిచింది ఈ మహాయుతి అని మనకు తెలుస్తుంది. ఇక ఓటింగ్ పర్సంటేజ్కి వెళ్తే మహాయుతి అంటే ఏదైతే BJP, Eknath Shinde, Ajit Pawar, NCP alliance ఉందో వాళ్ళకి 26 అంటే దాదాపుగా 27% ఓటింగ్ పడింది ఓటింగ్ మొత్తంలో. ఇక కాంగ్రెస్కి వీళ్ళకి చాలా తక్కువ పడింది అన్నమాట ఓటింగ్. సో ఇదన్నీ చూస్తే ఒక రకంగా హిందూ ఓటు కన్సాలిడేషనే కాదు, మహారాష్ట్రియన్స్ యాజ్ ఏ హోల్గా బీజేపీని, ఏకనాథ్ షిండేని గెలిపించింది. ఈ మతపరమైన అపీజ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు తిరస్కరించారు. అది మనకు చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇది మహారాష్ట్రకి సంబంధించిన న్యూస్. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం ఉత్తరప్రదేశ్కి వెళ్దాం. ఉత్తరప్రదేశ్లో 9 సీట్లకు బైపోలింగ్ జరిగింది. ఇక్కడ కూడా బహుశా అంతకు పూర్వం ఏదైతే మిస్టేక్ జరిగిందో దాన్ని ప్రజలు సరిచేసుకున్నారని చెప్పాలి. ఎందుకంటే 9 సీట్లలో 7 సీట్లు బీజేపీకి వచ్చాయి. యోగి ఆదిత్యనాథ్ గారు ఈ మతపరంగా లేకుంటే కులాల పరంగా హిందువులను విభజించడానికి ప్రయత్నం చేశారు కదా ఈ పీడిఎస్ స్కీమ్లో, దాన్ని ప్రజలు తిరస్కరించారు. సో సంఘటితంగా ఉంటూ ఉత్తరప్రదేశ్ ప్రజలు మేము విభజించకూడదు, అంటే మమ్మల్ని విభజిస్తే మేము ఒప్పుకోము అని వాళ్ళు బీజేపీకే ఓటు వేశారు. సో బీజేపీకి 7 సీట్లు వచ్చాయి 9లోంచి. ఇక్కడ ఏదైతే అపోజిషన్ పార్టీ ఉందో అంటే కాంగ్రెస్ అండ్ సమాజ్వాదీ పార్టీ, వీళ్ళకు కేవలం 2 సీట్లే వచ్చాయి. సో ప్రజలు ఈ విభజన చేసే శక్తులను తిరస్కరించారు ఉత్తరప్రదేశ్లో. ఇక మనం జార్ఖండ్కు వద్దాం. జార్ఖండ్లో శిబు సోరెన్ ఎవరైతే ఉన్నారో జేఎంఎం, వాళ్లకు ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. వీళ్లకు 23% ఓటింగే పడింది. ఎవరికి? జేఎంఎంకి. అలాగే కాంగ్రెస్కు 15%. అంటే వీళ్ళు ఇద్దరు కలిసినందుకు ఓటింగ్ పర్సంటేజ్ వీళ్లకు పెరిగింది.
కానీ మీరు బీజేపీకి చూస్తే బీజేపీ ఒకటే పార్టీకి ఆల్మోస్ట్ 33% ఓట్లు పడ్డాయి. అంటే ఓటింగ్ పరంగా చూస్తే బీజేపీ యాక్చువల్గా గెలవాలి, కానీ ఇక్కడ జేఎంఎం అండ్ కాంగ్రెస్ కలిసి ఉన్నారు కాబట్టి ఈ సంఘటితంగా ఇద్దరికి ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం వల్ల ఇక్కడ కాంగ్రెస్ జేఎంఎం గెలిచాయి, వాళ్లకు 56 సీట్లు వచ్చాయి. బీజేపీకి కేవలం 24 సీట్లు మాత్రమే వచ్చాయి. కానీ ఓటింగ్ పర్సంటేజ్ పరంగా బీజేపీ తన ఓటింగ్ పర్సంటేజ్ని చాలా గణనీయంగా పెంచుకుంది. సో ఒక రకంగా బీజేపీ గెలిచినా కూడా ఓడిపోయింది. ఇది జార్ఖండ్ ఫలితాలండి. పోతే ఇక్కడ ఈ శిబు సోరెన్ ఆయన కరప్షన్ ఛార్జెస్తో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళడము. సో ఈ శిబు సోరెన్ ఏం చేశాడంటే, నా మీద దాడి జరిగింది కాబట్టి ఇది ఆదివాసుల మీద దాడి అన్నట్టు ఈ ఎలక్షన్లలో ప్రొజెక్ట్ చేసుకోవడం వల్ల బహుశా ఈ జేఎంఎం కాంగ్రెస్కి గణనీయంగా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఒక రకంగా చూస్తే కాంగ్రెస్కి పెద్దగా ఏం పెరగలేదండి, 15% పర్సంటేజే ఓటింగ్ పడింది. జేఎంఎంకి ఎక్కువ ఓటింగ్ పడింది, అందుకే జేఎంఎం గెలిచింది. ఇది జార్ఖండ్లో. బట్ ఓటింగ్ పరంగా పర్సంటేజ్ పరంగా చూస్తే బీజేపీకి 33% ఓటింగ్ పర్సంటేజ్ ఓట్ పడింది. సో ఇది ఒక రకంగా బీజేపీకి అడ్వాంటేజ్. ఎందుకంటే బీజేపీ తీసుకున్న కొన్ని అంశాలు ఎలా ఉన్నాయంటే, రోహింగ్యా ముస్లిమ్స్ కానీ బంగ్లాదేశీ ముస్లిమ్స్ జార్ఖండ్లో ఇన్ఫిల్ట్రేట్ అయ్యారు, వాళ్ళు రాబోయే కాలంలో అక్కడ ఉన్న ట్రైబల్స్ని ఇబ్బంది పెడతారు అని ఏదైతే ప్రొజెక్ట్ చేసిందో అది ఒక రకంగా పనిచేసింది. కానీ శిబు సోరెన్ ఏంటంటే తన మీద దాడిని ఆదివాసుల మీద దాడిగా అభివర్ణించడం వల్ల ఇక్కడ ఈ కూటమి గెలిచింది. సో ఇది మనకు ఈ రిజల్ట్స్ ఏవైతే వచ్చాయో మూడు రాష్ట్రాల నుంచి దాని సారాంశం అండి. సో ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులు, హిందువులు అనేవాళ్ళు ఏ కులం కానివ్వండి, ఏ వర్గం కానివ్వండి, సంఘటితంగా ఓటు వేస్తేనే బీజేపీ లాంటి పార్టీలను మనం గెలిపించగలం. ఒక రకంగా చూస్తే బీజేపీ గెలిస్తేనే హిందువులు క్షేమంగా ఉండగలరు అనేది నా భావన కూడా. ఎందుకంటే ఒక ఇమాజిన్ చేయండి, Maharastra లోని కాంగ్రెస్ ఈ గవర్నమెంట్ కనుక వచ్చి ఉంటే ఈ ముస్లిం అపీజ్మెంట్తో వాళ్ళు హిందువులను ఎంత ఇబ్బంది పెట్టేవాళ్ళు, వక్ఫ్ బోర్డు రెచ్చిపోయేదండి. ఆల్రెడీ మనం కర్ణాటకలో చూస్తున్నాం, ప్రతి చోట ఈ భూమి మాదే, గుళ్ళు మావే, కాలనీలు మావే అని క్లెయిమ్ చేస్తున్నారు. Maharastra లో కనుక కాంగ్రెస్ వచ్చి ఉంటే అసలు ఏం జరిగేదో ఆలోచించడానికి కూడా ఒకసారి భయం వేస్తుందండి. సో ప్రేక్షకులు, అది నేను ఈ ఎలక్షన్ అనాలిసిస్ చేయాలనుకున్నాను. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు?
కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.